Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోని మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. అలాగే మొదటి నుంచి చివరి దాకా చూడండి, వీడియో మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక ఇది ట్రంపెట్ వైన్ అండి. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంటుంది, గుత్తులు గుత్తులుగా పూస్తుంది ఈ ఫ్లవరు. ఇది ఆన్లైన్లో అయితే 500 దాకా ఉంటుంది, మామూలు నర్సరీలో అయితే తక్కువలోనే వస్తుంది. మీరు కూడా ట్రై చేసి కొనుక్కోండి. దీనికి ఏంటంటే కొమ్మల ద్వారా కూడా బతుకుతుంది. అలా అయితే కొమ్మ కొమ్మకి వేళ్ళు ఉంటాయండి దీనికి. అది చూపిద్దామని నీ వీడియో తీస్తున్నాను. ఒక మొక్క పెట్టామంటే కింద భూమిలో ఒక కొమ్మ ఉందంటే ఇలా మొత్తం పాకి వేళ్ళు కనపడతాయండి. చూసారా, ఇగోండి వేళ్ళు ఇలా తయారవుతాయి అన్నమాట. వేళ్ళు బాగా తయారవుతాయి, కొమ్మ కొమ్మకి ఉంటాయి. ఇలాగ నేలకి ఆనుకుందనుకోండి, ఆ నేలకి ఆనుకుంటే చివర్లో కూడా వేళ్ళు తయారవుతాయి అన్నమాట. దీనికి మట్టి లేదు, నీరు లేదు, ఓన్లీ కింద గట్టు మీద నాపరాయి మీద ఆనింది. ఆనేసరికి వేళ్ళు తయారైపోతాయి. ఇక్కడ కట్ చేసుకుని మనం వేరే మొక్కగా మనం పెట్టుకోవచ్చండి. ఇది చాలా సులభంగా పెరుగుతుంది, అందంగా ఉంటుంది. ఇది టెకోమా జాతికి చెందిందండి ఈ మొక్క. చాలా గుత్తులుగా వేలాడుతూ ఉంటుంది. ఇది టెకోమా ఫ్లవర్ అండి, ఈ జాతికి చెందిందన్నమాట. దీనికి సీడ్స్ వస్తాయి, ఈ మొక్కకి సీడ్స్ వస్తాయి. ఈ మొక్క వేసి నేను 10 ఏళ్ళు అవుతుందండి. ఒకసారి ఒక కాయ సీడ్స్ అంతే వచ్చింది, సీడ్స్ తక్కువే వచ్చాయి నా మొక్కకి. కానీ అంట్లు ఇలాగ పక్క నుంచి బోల్డ్ అన్నీ వచ్చేస్తాయి. మన నలుగురికి ఇవ్వచ్చు ఈ మొక్క. అలాగే వేరే నర్సరీలో మనం వేరే నర్సరీ షాపింగ్ చేసుకునే వాళ్ళకైతే అలా అమ్ముకోవటం కూడా చేసుకోవచ్చు. ఇలాగా మనం అందంగా దూరం నుంచి చూస్తే చూసారా ఎంత అందంగా ఉందో. మీరు కూడా తప్పకుండా ఈ మొక్కను వేసుకోండి. కొమ్మ కొమ్మకి వేళ్ళు వస్తే ఆ వేళ్ళని కట్ చేసేసి అక్కడితో మనం పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. Thank you.